శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు దీపావళి అమావాస్య. ఈరోజు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. తెల్లవారింటికే లేచి అభ్యంగన స్నానం చేసి, అంటే 5 రకాల కొమ్మలు తెచ్చుకొని వాటిని నీటిలో వేసి ఆ నీటితో మనం స్నానం చేయాలి. రావి, మర్రి, జివ్వి, మామిడి, మోదుగ, ఈ 5 రకాల కొమ్మలు తెచ్చుకొని నీటిలో వేసుకొని ఆ నీటితో ఇంటిల్లిపాది స్నానం చేయడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగి మనకి విజయాలన్నీ అందిస్తుంది. అలాగే లక్ష్మీదేవి పోయి లక్ష్మీదేవి వస్తుంది. అదేవిధంగా ఈ రోజు సాయంకాలం 6 నుంచి 7 మధ్యన మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం దీపావళి జరుపుకొని రాత్రికి 11 నుంచి 12 మధ్యన భేరీలు మోగించడం లేదా ఢంకాలు మోగించడం. ఇవి లేని పక్షంలో యూట్యూబ్లో మనకు దొరుకుతాయి. అదేవిధంగా ఫేస్బుక్లో కానీ మా మ్యూజిక్ ఛానల్లో కానీ దొరుకుతాయి. అవి మనం ఒకసారి ప్లే చేసుకొని మన ఇంట్లో ప్లే చేసుకుంటే మనకి దుష్ట శక్తులు పోయి, అదే జ్యేష్ఠ లక్ష్మీదేవి పోయి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా మొన్నాడు పాడ్యమి నాడు మనం చేయవలసింది విష్ణుమూర్తి కోవిలికి వెళ్ళి దర్శించుకోవడం. అదేవిధంగా ఆ రోజు కూడా మనం చేయవలసింది మరొక అద్భుతమైన విషయం ఉంది. ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఆ రోజు నుంచి ప్రారంభించడానికి రెడీగా ఉండండి. ప్రారంభిస్తే మనకి అన్ని కూడా విజయాలు జరుగుతాయి. ఆ ప్రారంభించిన కార్యక్రమంలో ముందుకు వెళ్ళడానికి, ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగడానికి కూడా అది మంచి రోజు. ఎల్లుండి అమావాస్య మొన్నాడు పాడ్యమి రోజు చాలా మంచి రోజు కాబట్టి ఆ రోజు చేసుకుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.